హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని కిమ్స్ సన్షైన్ బేగంపేట హాస్పిటల్ కి సంబంధించిన డాక్టర్ ఆ, చిరంజీవి గారు, ఆర్థోపెడిక్ డాక్టర్ మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మేడం, ఆ, ఒకప్పుడు చూసినట్లయితే మనం మోకాలు నొప్పులు అనేవి ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళు కావచ్చు, ఫిఫ్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళు కావచ్చు, ఎక్కువగా చూసేవాళ్ళం. బట్ ఈ మధ్య కాలంలో ఏమైపోయిందంటే చిన్న ఏజ్ నుంచి కూడా మోకాలు నొప్పులు అనేవి వస్తున్నాయి. అసలు ఎందుకు మేడం?
ఆ, నేనమ్మా నేను doctor Chiranjeevi. I'm lady replacement surgeon in Sunshine Hospital. I'm senior consultant in Sunshine Begumpet Hospital. I'm only one lady replacement surgeon in India and I'm only one lady robotic surgeon across the world. వరల్డ్లో రోబోటిక్ సర్జన్స్ ఎవరు లేరు, లేడీ రోబోటిక్ సర్జన్స్. ఇలానే గొప్పగా చెప్పట్లేదు. మా దగ్గర ఉన్నది అవకాశం, మేము చ- నేర్చుకున్నాము, మేము చేస్తున్నాము. ఇదేం పెద్ద గొప్పతనం కాదు. తను అడిగిన ప్రశ్న ఏంటంటే, మోకాళ్ళ నొప్పులు ఎన్ని రకాలు, ఆ ఎక్కువగా ఏ- ఏ ఏజ్ లో వస్తాయి, యంగ్స్టర్స్ లో కూడా ఈ పెయిన్ రావచ్చా? రావచ్చు. మోకాళ్ళ నొప్పులకి కారణాలు ఏంటంటే ఆస్టియో ఆర్థరైటిస్, అది ఫిఫ్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి వస్తుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఇది యంగ్స్టర్స్కి వస్తుంది. తర్వాత మోకాళ్ళలో లిగమెంట్ డ్యామేజ్ అయ్యి మోకాళ్ళ నొప్పులు కూడా వస్తాయన్నమాట. ఏదైనా స్కూటర్ యాక్సిడెంట్లో కానీ, స్టేర్ కేస్ మీద పడటం కానీ, లిగమెంట్స్ కట్ అవటం, మెనిస్కస్ కట్ అవటం, దాంతో కూడా మోకాళ్ళ నొప్పులు వస్తాయన్నమాట. సో మోకాళ్ళ నొప్పులు అనేక రకాలు. ఇది యంగ్స్టర్స్ లో రావచ్చు, ఓల్డ్ పీపుల్లో రావచ్చు. ఓల్డ్ పీపుల్లో అబౌవ్ ఫిఫ్టీ వచ్చేది ఆస్టియో ఆర్థరైటిస్ అన్నమాట. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏంటి? మోకాళ్ళ అరుగుదల ఏంటి? గుజ్జరిగిపోయింది అంటారు, అదేనా? గ్యాప్ తగ్గిపోయింది అంటారు, అదేనా? అన్ని ఒకటే. లూబ్రికేషన్ లోపల లేకపోతే joint joint bone on bone అన్నమాట. ఎముక పైన ఎముక ఆ, రాసుకొని arthritis, that is fourth stage. Osteoarthritis అనేది ఫోర్ స్టేజెస్ ఉంటాయి. ఇనిషియల్ స్టేజెస్ లో పేషెంట్ కి ఒక రెండు ఫ్లోర్లు ఎక్కగానే డిస్కంఫర్ట్, త్రీ కిలోమీటర్స్ నడవగానే డిస్కంఫర్ట్, నడవలేకపోవటము, మళ్ళీ తిరిగి వచ్చేయటము, ఇలాంటివి జరుగుతుంటాయి. ఒక గంట పనిచేసిన తర్వాత బాగా డిస్కంఫర్ట్, ఇలాంటివి ఇనీషియల్ గా సూచనలు ఉంటాయన్నమాట ఆస్టియో ఆర్థరైటిస్ కి. సెకండ్ స్టేజ్ లో టూ కిలోమీటర్స్ కూడా నడవలేకపోవటము, ఒక ఫ్లోర్ ఎక్కితేనే పెయిన్స్ రావటము, ఇలాంటివి, ఒక అరగంట కూడా నించోలేకపోవటము, వంగి పనిచేయలేకపోవటము, ఇలాంటివి ఉంటాయి. థర్డ్ స్టేజ్ లో వన్ కిలోమీటర్ కూడా నడవలేకపోవటము, ఒక ఫ్లోర్ కూడా ఎక్కలేకపోవటము, ఒక హాఫ్ అన్ అవర్ నించుంటే కూడా బాగా సివియర్ పెయిన్స్ రావటము, అలసిపోవటము, ఇలాంటివి, రెస్ట్ తీసుకోవాలి అనుకోవటం, వెళ్ళి కూర్చుందాము, ఇంకా పని చేయలేము ఇంకా చ- అని ఒక అరగంట రెస్ట్ తీసుకొని మళ్ళీ రెస్టోర్ అవుతుంటారు. అన్- అంటే మళ్ళీ పనిచేసుకుంటుంటారు అనమాట. సో ఇది థర్డ్ స్టేజ్. ఫోర్త్ స్టేజ్ లోనేమో అస్సలు నడవలేకపోవటము, స్టేర్ కేసెస్ ఒక టెన్ స్టెప్స్ కూడా ఎక్కలేకపోవటము, పెయిన్ కిల్లర్ లేకుండా అసలు పని చేసుకోలేకపోవటము, ఇలాంటివన్నీ ఫోర్త్ స్టేజ్ లో ఉంటాయన్నమాట.
ఓకే.
ఏంటంటే మేము ఎందుకు ఈ స్టేజెస్ చెప్పి మిమ్మల్ని భయపెట్టడం అంటే, ఇనిషియల్ స్టేజెస్ లో మీరు ఒక డాక్టర్ దగ్గరికి వస్తే మంచి లూబ్రికెంట్స్ రాసి ఎక్స్రే తీసి మీకు హైపోథైరాయిడ్ ఉందా, డయాబెటీస్ ఉందా, ఏ జబ్బులు ఉన్నాయి మేము ఐడెంటిఫై చేసి దానికి ట్రీట్మెంట్ ఇచ్చి మీ వెయిట్ రిడక్షన్కి సూచనలు, డ్రగ్స్ ఇచ్చి, తర్వాత డైట్ రిస్ట్రిక్షన్స్ మేము చెప్పి మీకు కొన్ని మోకాళ్ళకి స్ట్రెంగ్త్ వచ్చే ఎక్సర్సైజెస్ చెప్పి మంచి లూబ్రికెంట్స్, ఈ ఈరోజు మార్కెట్లో లూబ్రికెంట్స్ చాలా రకాలు ఉన్నాయి. Type one collagen, type two collagen, natural collagens అన్నమాట. తర్వాత రోజ్ హిప్ ఎక్స్ట్రాక్ట్, బోస్విలియాస్, తర్వాత ఎంఎస్ఎం ప్రోడక్ట్స్, కాండ్రాయిటిన్ సల్ఫేట్, గ్లూకోసమిన్ అనేవి ఓల్డ్ ప్రోడక్ట్స్ అన్నమాట. ఇవి ఇప్పుడు latest products. Rose hip extracts, boswellia, type one collagen, type two collagen ఇవన్నీ మార్కెట్లో ఉన్నాయి. ఇలాంటి డ్రగ్స్ ఇస్తే మీకు లోపల జాయింట్ లోపల లూబ్రికేషన్ వచ్చి శుభ్రంగా మీరు మీ పనులు మీరు చేసుకోగలరు. తర్వాత జాయింట్ డిజనరేషన్ ఆ స్టేజ్లోనే ఆగిపోయి ఫర్దర్గా ప్రోగ్రెస్ అవ్వకుండా మేము కాపాడగలం.
ఓకే.
మీరు కంప్లీట్గా నడవలేని స్టేజ్లో, పెయిన్ కిల్లర్ వేసుకోకుండా నడవలేని స్టేజ్లో వస్తే సర్జరీ ఒకటే ఆప్షన్. కొంచెం పేషెంట్స్కి భయం ఉంటుంది, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్తే వెంటనే సర్జరీ చేసేస్తారు, సర్జరీ చెప్తారు అనే భయాలు ఉంటాయి. లేదు లేదు, నీ నీ సర్జరీ అనేది మీరు ఇష్టపూర్వకంగా చేయించుకుంటామమ్మా, ఈ నొప్పి భరించలేము, ఇంట్లో పనిచేసుకోలేకపోతున్నాము, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడవలేకపోతున్నాము, అలసిపోతున్నాము అని వస్తే చేస్తాము.
ఓకే మేడం, ఇప్పుడు మీ మాటలోనే అర్థమవుతుంది అంటే మనకి నీ పెయిన్స్ లో కూడా ఎన్ని డిఫరెన్సెస్ ఉంటాయా అని. అలాగే మనకి టీనేజర్స్ కి ఒకలా ఉంటుంది, మనకి ఓల్డ్ ఏజ్ కి ఒకలా ఉంటుంది అని కూడా చెప్తున్నారు. అయితే ఈ ఇద్దరికి మధ్య ఆ, ఉన్న పేషెంట్స్ కి మీరు ఎలా ట్రీట్మెంట్ ఇస్తారు అంటే ఆ,
అది యంగ్ ఏజ్ లో ఎవరన్నా patients knee pain, other joint pains వస్తే అది రొమటాయిడ్.
ఉమ్,
రొమటాయిడ్ లో కూడా జాయింట్ ఆర్థరైటిస్ అనేది, ఇన్ఫ్లమేషన్ అనేది చాలా ఎర్లీగా వచ్చేస్తుంది.
ఉమ్,
ఎంత ఎర్లీగా వస్తుంది అంటే twenty five years, thirty years నుంచి వాళ్ళకి జాయింట్ పెయిన్స్ మొదలైపోతాయి అన్నమాట. జాయింట్ బాగా లావెక్కటము, ఎర్రగా అవ్వటము, పొద్దున్న లెగిస్తే చాలా స్టిఫ్నెస్, కాలు కింద పెట్టలేకపోవటము, ఈ జాయింట్ సిమ్టమ్స్ ఉంటాయన్నమాట.
ఉమ్,
ఆ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండే వాళ్ళకి మెయిన్ సిమ్టమ్ ఏంటంటే మార్నింగ్ లేవగానే ట్యాప్ తిప్పలేకపోవటము, బ్రష్ చేసుకోలేకపోవటము, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సో దాన్ని మార్నింగ్ స్టిఫ్నెస్ అంటాం అనమాట. ఈ మార్నింగ్ స్టిఫ్నెస్ ఉన్న వాళ్ళని వెంటనే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు రుమటాయిడ్ ఫ్యాక్టర్ anti C C P ఇలాంటివన్నీ చేయించుకొని మీ రుమటాయిడ్ ఉందా లేదా, లేకపోతే సీరో నెగిటివ్ ఆర్థ్రోపతిలో ఉన్నారా లేదా, కీళ్ళవాతం ఉందా లేదా, ఆ కీళ్ళవాతం ఉంటే దానికి సరి అయిన ట్రీట్మెంట్.
ఉమ్,
కీళ్ళవాతానికి చాలా మంచి డ్రగ్స్ ఉన్నాయి. హెచ్సిక్యూఎస్ అని, లెఫెనమైడ్ అని, తర్వాత సాజ్ సల్ఫాసాలజిన్ అని, ఇగ్రోటిమైడ్ అని, ఇలాంటివన్నీ చాలా డ్రగ్స్ ఉన్నాయి. ఆ డిసీజ్ మాడిఫైయింగ్ ఏజెంట్స్ ఇచ్చి మిమ్మల్ని ప్రాబ్లం నుంచి బయట పెడతాం.
ఓకే.
అంతేగాని కార్పొరేట్కి వస్తే పెద్ద పెద్ద ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు, వీళ్ళు సర్జరీ అంటారు, భయపెట్టేస్తారు అని మాత్రం మీరు అపోహ పెట్టుకోవద్దు.
ఓకే.
అపోహ పెట్టుకోవద్దు. ఏదైనా సరైన ట్రీట్మెంట్, సరి అయిన మందులు తీసుకుంటే ఏ జబ్బైనా ఇనీషియల్ స్టేజెస్ లో ఆగిపోయి ఫర్దర్ గా రాదన్నమాట.
ఇప్పుడు మనకి ఫిఫ్టీ అబోవ్ ఫిఫ్టీ ఏజ్ ఉన్న వాళ్ళకి ఆపరేషన్ చేస్తే కొంతమంది సక్సెస్ అవుతుందా లేదా అని చాలా మంది భయపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఏం చెప్తారు?
అదంతా మిత్ అమ్మా. ఎవరికో సక్సెస్ అవ్వలేదు, ఎవరో బెడ్ మీద పడుకున్నారు, వాళ్ళు లెగవలేకపోయారు, ఇలాంటివన్నీ మిత్. అలా జరిగే ఎక్కడ రేర్గా ఎవరికైనా ఇన్ఫెక్షన్ అవటము అలాంటి ఏదన్నా ఉంటదేమో, ఎవరు నిజంగా చూసారంటే చూడలేదు విన్నామంటారు. అది ఎంత మాత్రం నిజమో తెలియదు. సక్సెస్ఫుల్ గా శుభ్రంగా అవుతుంది, శుభ్రంగా నడవగలరు. సెకండ్ డే నుంచి నడిపిస్తాము, సెకండ్ డే నుంచి నడిపిస్తాము, శుభ్రంగా నడవగలరు. మీకు పాజిటివ్ యాటిట్యూడ్ మీకు ఉండాలి. అంటే నేను బాగా నడవాలి, నేను ఇంకా నాకు ట్వంటీ ఇయర్స్ యంగ్ అయిపోవాలి, నా పనులు నేను బాగా చేసుకోవాలి, నా మనమల్ని చూసుకోవాలి, నా బిడ్డలకి నేను హెల్ప్ చేయాలి, ఇలా ఒక పాజిటివ్ యాటిట్యూడ్, నేను ఒక ఫోర్ కిలోమీటర్స్ నడవాలి, ఇలాంటివన్నీ ఒక పాజిటివ్ యాటిట్యూడ్, పాజిటివ్ థింకింగ్ ఉంటే సెకండ్ డే నుంచి you can run. దీనికి నీ రీప్లేస్మెంట్కి రెస్ట్ ఏమీ అక్కర్లేదు, ఎవరు ఏమీ హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం టైమ్లీ ఫుడ్ సప్లై చేస్తే సరిపోతుంది. ఇక్కడ మేము హాస్పిటల్లోనే సెకండ్ డే నుంచి నడిపించడము, వాళ్ళు ఎలా నడవాలి, ఎలా బెడ్ దిగాలి, ఎలా బాత్రూమ్కి వెళ్ళాలి, ఏమేం పనులు చేసుకోవాలి, క్యారిడర్లో ఎలా నడవాలి అన్నీ చెప్తామన్నమాట.
ఓకే.
సో నీ రీప్లేస్మెంట్కి భయపడాల్సిన అవసరం లేదు, రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి హెల్ప్ అక్కర్లేదు. కొంతమంది పిల్లలు అమెరికా నుంచి కూడా వస్తామంటారు, నేను వద్దని చెప్తాను. అమెరికా నుంచి మీరు యుఎస్ నుంచి వేరే కంట్రీస్ నుంచి ఆస్ట్రేలియా నుంచి ఇట్లా వస్తే మీ స్టే ఫిఫ్టీన్ డేస్, వాళ్ళకి టెన్షన్ ఉంటుంది. తర్వాత మీరు చేసేది కూడా ఏం ఉండదు. నీ రీప్లేస్మెంట్ కానీ ఏ రీప్లేస్మెంట్ అయినా హిప్ రీప్లేస్మెంట్ అయినా మీరు యాక్టివ్గా నడవాలి. రీప్లేస్మెంట్ చేసిన తర్వాత పడుకోకూడదు. అంటే వేరే సర్జరీస్కి ఫ్రాక్చర్ కేసెస్కి వాటికి కొంచెం రెస్ట్ ఇస్తాం, వీటికి అక్కర్లేదు. రీప్లేస్మెంట్స్కి మీరు ఎంత యాక్టివ్గా ఉంటే అంత బాగా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట.
ఓకే. రీప్లేస్మెంట్ జరిగిన తర్వాత వాళ్ళు వాకింగ్ కానీ జాగింగ్ కానీ అలా చేసేదానికి పాసిబిలిటీ ఉంది?
అన్నీ చేయొచ్చమ్మా, అన్నీ చేయొచ్చు. ఇంకా మీ వాకింగ్ కెపాసిటీ పెరగటానికే ఈ సర్జరీ చేయించుకుంటారు. శుభ్రంగా వాకింగ్ చేయొచ్చు, కానీ కింద కూర్చోవటం అనేది కూర్చోవచ్చు, కానీ అంత అది అవాయిడ్ చేసుకోవటం మంచిది.
ఓకే. మరి ఫుడ్ డైట్ ఏమైనా ఉంటుందా?
ఫుడ్ డైట్ రిస్ట్రిక్షన్ ఏం లేదు. మేము ప్రతి పేషెంట్కి సర్జరీ అయిన తర్వాత చెప్తాము, చక్కగా కర్డ్స్ తినాలి, మంచి దాల్ కర్రీస్ తినాలి, దాల్ ఎక్కువ తినాలి, లీఫీ వెజిటబుల్ దాల్ కాంబినేషన్ తినాలి, నట్స్ తినాలి, మంచి ఫ్రూట్ తినాలి. చికెన్ తింటే బెటరే, లేకపోయినా ఎగ్ వైట్ తినాలి, పన్నీర్ తినాలి, ఇలాంటివన్నీ మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తినాలన్నమాట. ఒక గౌట్ పేషెంట్స్ మాత్రమే మేము డైట్ రిస్ట్రిక్షన్ చెప్తాం, కానీ వేరే పేషెంట్స్కి ఎవరికి డైట్ రిస్ట్రిక్షన్ అక్కర్లేదు. పప్పు తింటే చీము పడుతుందేమో, పెరుగు తింటే చీము పడుతుందేమో, ఇవన్నీ మిత్, అపోహలు. ఈ అపోహలు మనసుల్లో నుంచి పోవాలి. పప్పు తింటే తొందరగా హీల్ అవుతుంది, పెరుగు తింటే గ్యాస్ట్రైటిస్ రాదు. కాబట్టి పెరుగు, పప్పు చాలా ఇంపార్టెంట్ పోస్ట్ ఆపరేటివ్ గా. డైట్ రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు.
ఓకే, ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఓన్లీ రీప్లేస్మెంట్ ఓన్లీ ఆప్షన్ లేదంటే ఇంకేమైనా ఆప్షన్ ఏమైనా ఉన్నాయా?
అబ్బ లేదమ్మా, మోకాళ్ళు ఒక ఫోర్త్ స్టేజ్ లో బాగా డీజనరేట్ అయిపోయి వచ్చిన తర్వాత సర్జరీ ఆప్షన్ అనేది చెప్తాము. అన్నిటికీ సర్జరీ చెయ్యము. సెకండ్ స్టేజ్, థర్డ్ స్టేజ్ లో కూడా సర్జరీ చెయ్యము. తర్వాత సీరోనెగటివ్ ఆర్థ్రోపతి అని ఇంకో కండిషన్ ఉంది, దానికి కూడా మేము సర్జరీ అనేది చెప్పము. మీ డిసీజ్ ఏంటి, అసలు ఎందుకు వచ్చింది నొప్పి, మీ వెయిట్ మూలంగానా, థైరాయిడ్ కంట్రోల్ అవ్వకపోవటం మూలంగానా, అన్కంట్రోల్ డయాబెటీస్ ఉండటం మూలంగానా, ఇలాంటివి ఇన్వెస్టిగేట్ చేసి మీకు సరి అయిన సలహా ఇస్తామన్నమాట. తర్వాత మజిల్ స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజెస్ అంటే మోకాలు చుట్టూ మజిల్స్ ఉంటాయన్నమాట. క్వాడ్రిసెప్స్, హ్యామ్స్ట్రింగ్స్ ఇలాంటి మజిల్స్ ఉంటాయి. ఆ మజిల్స్ కి స్ట్రెంగ్థనింగ్ వచ్చే ఎక్సర్సైజెస్ మేము చెప్తాం అన్నమాట. దీంతో మీరు ఫస్ట్ స్టేజ్ లో ఉన్నా కూడా ఆ స్టేజ్ లోని చాలా రోజులు ఉండిపోతారు. సెకండ్ స్టేజ్, థర్డ్ స్టేజ్ కి వెళ్ళరన్నమాట. సో మేము మా దగ్గరకు వస్తే సర్జరీ ఒకటే ఆప్షన్ అనేది ఉండదు. ఎన్నో రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మంచి డ్రగ్స్ ఉన్నాయి మార్కెట్లో. తర్వాత అసలు ఆస్టియోఆర్థరైటిస్ ఇంత ఎర్లీగా ఎందుకు స్టార్ట్ అయింది అనే దానికి సరి అయిన కారణం కనుక్కొని మిమ్మల్ని ఆ ప్రాబ్లం నుంచి మేము బయటపడేస్తాం అన్నమాట.
ఓకే, ఇప్పుడు మనకి మోకాళ్ళ గుజ్జు జరిగిపోయింది అంటూ ఉంటారు కదా, ఆ గుజ్జు పెట్టడానికి కూడా కొంతమంది డాక్టర్స్ టాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అంటే డాక్టర్స్ చెప్పారు టాబ్లెట్స్ యూజ్ చేస్తే సరిపోతుంది, మేము ఇంకొక ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదని కూడా కొంతమంది పేషెంట్స్ అనుకుంటూ ఉంటారు. అలాంటి వారికి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
ఆ తప్పకుండా మంచి, నేను చెప్పాను కదా, boswellia extract, rose hip extract, type one collagen, type two collagen, ఈ ఎంఎస్ఎం ప్రోడక్ట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ ప్రోడక్ట్స్ తోటి మంచి లూబ్రికేషన్ లోపలికి వచ్చి శుభ్రంగా రికవర్ అవుతారు. కానీ ప్లాస్మా థెరపీస్ మేము ఇవ్వం, మా హాస్పిటల్లో ఇవ్వం. మాకు వాటి మీద పెద్ద నమ్మకం లేదు. తీసుకుంటే పర్వాలేదా అంటే మంచిగా జాగ్రత్తగా తీసుకోవాలి. లక్షలు ఖర్చు పెట్టకండి ప్లాస్మా థెరపీకి. అది హెల్ప్ చేస్తుందో లేదో అనేది అది క్వెర్రీ, హైపోథెటికల్. ఎవరైనా డాక్టర్ గారు ఇస్తే అది క్రైమ్ కాదు. కాకపోతే ఏంటంటే జాగ్రత్తగా ఇవ్వాలి, ఇన్ఫెక్షన్ రాకూడదు జాయింట్లోకి. తర్వాత దాంతో ఎంతవరకు ఉపయోగం ఉంటుందో మనకి తెలియదు, అది హైపోథెటికల్. ఓకే, జాగ్రత్తగా తీసుకుంటే తప్పలేదు. తర్వాత మేము హెల్డానిడేజ్ ఇంజెక్షన్ ఇస్తాము.
దాంతో కూడా కొన్ని రోజులు వన్ ఇయర్ దాకా పెయిన్ లేదు అంటారు, వన్ ఇయర్ సిక్స్ మంత్స్ వరకు మాకు హ్యాపీగా ఉంది అంటారు. కానీ that depends on what stage, మీరు ఏ స్టేజ్ లో ఉన్నారు అనే దానికి దాని మీద డిపెండ్ అవుతుంది అనమాట.
ఇప్పుడు మనం మేడం కొంతమంది అంటే డే మొత్తం కూడా నిల్చొని వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, అంటే ఎక్కువ నడిచే వాళ్ళు కూడా ఉంటారు. కానీ వాళ్ళు ఏంటంటే నార్మల్ పెయిన్సే కదా, ఇంకా ఏ స్టేజ్ లో ఉందని తెలుసుకోకుండా వాళ్ళు నార్మల్ గా ఉండిపోతారు. అంటే పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ కావచ్చు, ఇలాంటి టాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఏం చెప్తారు?
నించుంటే కాళ్ళు అరగవు అమ్మ. ఓన్లీ స్టేర్ కేస్ క్లైంబింగ్, కింద కూర్చోవటము, రిపీటెడ్ బెండింగ్ పోస్చర్స్, ఇవి జాయింట్ ని పాడు చేస్తాయి అన్నమాట. అన్ఈవెన్ సర్ఫేసెస్ మీద వాకింగ్, తర్వాత వాకింగ్కి వెళ్ళేటప్పుడు మంచి షూ వేసుకొని వెళ్లకుండా లైక్ చెప్పులతోటి వాకింగ్ చేయటము, ఇలాంటివన్నీ హార్మ్ఫుల్. ఆ నించుంటే కాళ్ళు అరగవు. మీరు అన్ఈవెన్ సర్ఫేసెస్, తర్వాత ఎత్తు పొలాల మీద నడవటము, తర్వాత మెట్లెక్కటము, రిపీటెడ్ గా కింద కూర్చోవటము, ఇవి చేయకూడదు. మీరు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు నించున్నా మీ మోకాళ్ళు ఏమరగవు అరగవు. నాకు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, నేను రోజుకి ఫిఫ్టీన్ అవర్స్ నించుంటాను, ఏమీ కాదు. ఇంకా మీ మజిల్ స్ట్రెంగ్త్ ఎక్కువ డెవలప్ చేసుకోవచ్చు మీరు. ఆ స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజెస్ నించున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. నించుంటే మోకాళ్ళు ఏం అరగవు. మేము టీచర్స్ అండి, మేము బోర్డు మీద చాలా రాస్తుంటాము, చాలా గంటలు నించుంటాము, మాకు కూర్చోటానికి పర్మిషన్ లేదు, అలాంటివన్నీ అంటుంటారు. కానీ నించుంటే మోకాళ్ళు అరగవు.
మేడం ఇప్పుడు మీ దగ్గరికి ఎక్కువ చాలా మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. ఎక్కువ ఎలాంటి ప్రాబ్లమ్ తో వస్తుంటారు? అంటే మోకాళ్ళ నొప్పులు కూడా మీరు ఇన్ని డిఫరెన్స్ చెప్పారు కదా, ఎక్కువ ఏ స్టేజ్ లో వచ్చి మిమ్మల్ని కన్సల్ట్ అవుతూ ఉంటారు?
అన్ని స్టేజెస్ లో వస్తారు నాన్న, అన్ని స్టేజెస్ లో వస్తారు. ఆ తర్వాత యంగ్స్టర్స్ పడి లిగమెంట్స్ కట్ చేసుకొని కూడా వస్తారు. తర్వాత ప్లాంటార్ ఫేషియైటిస్ అని పాదం నొప్పితో వస్తారు. రిట్రోకాల్కేనియల్ బర్సైటిస్ అని అది కూడా అరికాలు, తెలుగులో యాంకిల్ ఏమంటారో తెలీదు, యాంకిల్ కి వెనక భాగంలో ఉంటది, దాన్ని రిట్రోకాల్కేనియల్ బర్సైటిస్ అంటారు. తర్వాత మోకాళ్ళ నొప్పి ఒకటి, హిప్ పెయిన్ ఒకటి, హిప్ ఆర్థరైటిస్ ఒకటి, ఏవిఎన్ అని ఒకటి ఉంటది, దాంతో వస్తారు. తర్వాత స్పైన్ ప్రాబ్లమ్స్ తో వస్తారు. పెయిన్, బ్యాక్ ఏక్, ఏదైనా వెయిట్స్ లిఫ్ట్ చేసినప్పుడు severe back ache, radiation pain, ఇలాంటివన్నీ కాళ్ళు లాగేస్తున్నాయని వస్తారు. తర్వాత shoulder pain, shoulder adhesive capsulitis అని ఒకటి ఉంటది, ఆ షోల్డర్ ఎడిసివ్ క్యాప్సులైటిస్ ఎక్కువ వస్తారు. సర్వైకల్ స్పాండిలోసిస్, మామూలుగా స్పైన్ అరుగుతుంది, లంబార్ స్పైన్ అరుగుతుంది, సర్వైకల్ స్పైన్ అరుగుతుంది అనమాట. ఈ ఈ ప్రాబ్లమ్స్ తో కూడా వస్తారు. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్. డీక్వెర్వెన్స్ అని ఒక థమ్ ప్రాబ్లం ఉంటుంది, ట్రిగ్గర్ థమ్, ట్రిగ్గర్ ఫింగర్స్ అని ఉంటాయి. తర్వాత ఎల్బో, టెన్నిస్ ఎల్బో అని అదొక ప్రాబ్లం ఉంటుంది. ఇలా డిఫరెంట్ కండిషన్స్, ఎన్నో ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ అన్ని ఆడవాళ్ళలోనే కామన్ కాబట్టి ఏ లేడీ రీప్లేస్మెంట్ సర్జన్ గా, లేడీ ఆర్థోపెడిక్ సర్జన్ గా నేను సక్సెస్ అవటానికి కారణం ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఎయిటీ పర్సెంట్ ఆడవాళ్ళల్లో ఉండటం. వాళ్ళు నాతో కంఫర్టబుల్ గా చెప్పుకోవటానికి కానీ, నేను ఎగ్జామిన్ చేస్తే వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అవటానికి కానీ అది నా ప్రాక్టీస్కి దోహదం అన్నమాట.
ఓకే మేడం, మెయిన్గా ఇంకొకటి ఏంటంటే టీనేజర్స్ మా నార్మల్గా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపే మోకాలు చాలా వీక్గా ఉంటాయి. అంటే మనకి మోకాలు చెప్పి సైడ్కి వెళ్ళిపోవడం, సడన్గా వాళ్ళు నడవడానికి కష్టంగా ఉండడం అలా జరుగుతూ ఉంటుంది. అసలు ఎందుకు జరుగుతుంది అలా? అంటే ఏమైనా ఫుడ్ ప్రాబ్లం వలన?
కొంతమందికి బౌల్ ప్రాబ్లమ్స్ ఉంటాయమ్మా. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని ఒకటి ఉంటుంది. దాంతో వాళ్ళకి ఫుడ్ అబ్జార్ప్షన్ ఉండదు అనమాట, చాలా వీక్గా ఉంటారు. కొంతమందికి అదర్ మెడికల్ ప్రాబ్లమ్స్తో కూడా చాలా వీక్గా ఉంటారు. సరి అయిన న్యూట్రియంట్స్ లేక బీ ట్వెల్వ్ తక్కువ ఉండి, కాల్షియం తక్కువ ఉండి, వైటమిన్ డి తక్కువ ఉండి, చాలా ఫ్లిమ్జీగా, థిన్ బిల్ట్గా, బాగా అంటే మజిల్ వీక్నెస్ ఎక్కువగా ఉండే వాళ్ళకి అట్లా పక్కకు జరిగిపోయిన ఫీలింగ్, తర్వాత పడిపోతాననే ఫీలింగ్, నడవలేకపోవటము, పిక్కలు పట్టుకుపోవటము, ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. అలా పేషెంట్స్ ఎవరైనా యంగ్స్టర్స్ వచ్చినా పెద్దవాళ్ళు వచ్చినా వాళ్ళకి సరి అయిన రీజన్ ఏంటి, వీళ్ళు ఏం తింటారు అని ఒక డైట్ వాళ్ళ ప్యాటర్న్ ఏంటో తీసుకొని ఏం తినాలో చెప్పి అసలు ఎందుకు అబ్జార్బ్ అవ్వట్లేదో మేము చూసుకొని మంచి మందులు రాసిస్తామన్నమాట. పెటల్లా పక్కకి వెళ్ళిపోవటం అనేది లేటరల్ సబ్లక్సేషన్, అది యంగ్ ఏజ్ లో నుంచి వస్తుంది. అది చాలా రేర్ కండిషన్. దానికి కొన్ని సర్జరీస్ ఉంటాయి. ఆ సర్జరీస్ చేసి పెటలాని మధ్యలోకి పెడతామన్నమాట.
ఓకే మేడం, ఫైనల్ గా ఇలా మోకాళ్ళు వీక్ గా ఉండడం కానీ, త్వరగా మోకాలు నొప్పులకు పాలవడం కానీ ఇలాంటివి ఉన్న వాళ్ళకి ఎలాంటి డైట్ మెయింటైన్ చేస్తే, ఎలాంటి వైటమిన్స్ తీసుకుంటే బెటర్ అని మీరు సజెస్ట్ చేస్తారు?
వైటమిన్స్ సప్లిమెంటేషన్ అనేది యంగ్ ఏజ్ లో అక్కర్లేదు, నేను చెప్తాను అక్కర్లేదు. డైట్ ఇంప్రూవ్ చేసుకోండి, ఒక ఫ్రెష్ ఫ్రూట్ తినండి, పప్పయ తినండి, పొమగ్రనేట్ తినండి, కివీ తినండి, డ్రాగన్ తినండి, ఆరెంజెస్ తినండి. ఇలాంటి ఫ్రూట్స్, తీయగా లేని ఫ్రూట్ ఏదైనా మంచి వైటమిన్స్ ఉంటాయి, మీకు హార్మ్ చేయదు. తీయగా ఉండే ఫ్రూట్స్ ఏంటంటే కస్టర్డ్ యాపిల్, సపోటా ఇలాంటివి మీరు తింటే కూడా మీకు కొంచెం వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మ్యాంగో ఇలాంటివి వెయిట్ గెయిన్ అవుతాయి. కాబట్టి తీయగా లేని ఫ్రూట్స్ ఏదైనా సరే ఒక ఫ్రూట్ తినాలి, పన్నీర్ తినాలి, లీఫీ వెజిటబుల్ దాల్ కాంబినేషన్ తినాలి, నట్స్ తినాలి. ఇట్లాంటివన్నీ మంచి డైట్ తింటే తిని సరి అయిన ఎక్సర్సైజెస్ చేసి ఎరబిక్ వాకింగ్ చేస్తే ఇంకా హెల్దీగా ఉంటారన్నమాట.
ఓకే, మరి ఫైనల్ గా ఇంకొకటి, జిమ్ చేసే వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు? అంటే
జిమ్ చేసే వాళ్ళకి స్పైన్ పైన మోకాళ్ళ పైన స్ట్రెస్ పడకుండా చేయాలి. ట్రెడ్మిల్ చేసుకోవచ్చు, ఇంక్లినేషన్ పెట్టుకోకుండా చేసుకోవాలి, క్రాస్ ట్రైనర్ చేయొచ్చు. తర్వాత వెయిట్ లిఫ్టింగ్ అనేది వాళ్ళ శక్తి కొలది చేసుకోవచ్చు. మరీ వాళ్ళ ఓపిక లేకపోయినా ఎక్కువ వెయిట్ లిఫ్టింగ్ చేయటము ఇలాంటివి చేయకూడదు. స్పైన్ మీద బెండ్ అయ్యి ఆ యాక్టివిటీస్ తక్కువ చేసుకోవాలి. నీ మీద స్క్వాటింగ్ అనేది ఎక్సర్సైజెస్ తక్కువ చేసుకోవాలి. స్క్వాటింగ్ ఎక్కువ చేస్తే ఏంటంటే నీ మీద ఎక్కువ స్ట్రెస్ పడుతుంది అనమాట. మెనిస్కస్ అనేది త్వరగా కరిగిపోద్ది, మెనిస్కస్ అనేది ప్రెస్ అవుతుంది. కాబట్టి స్క్వాటింగ్ మానేసేయాలి. Bending exercises, lifting heavy weights అనేది కూడా మానేసేయాలి.
Thank you ma'am.
Okay అమ్మా.